శుభం భూయాత్. ద్వాదశ భావంలో కేతు ఉన్న దాని గురించి మనం ఇందాక ఎపిసోడ్లో మాట్లాడుకుంటున్నాం, దాన్ని కంటిన్యూస్గా చెప్తున్న విషయంలోని. ఇప్పుడు కన్యాదానము, కన్యాదానం అంటే మగపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉండరు. వాడికి వాడు మగపిల్లలు ఉన్నారు ఆనందపడతారు, కానీ మోక్షం వచ్చేది ఆడపిల్ల అంటే కన్యాదానం చేస్తేనే మోక్షం వస్తుంది ఎవరికైతే పన్నెండింట్లో కేతు ఉన్నాడో. అంచేత వాళ్ళు ఏం చేయాలంటే కన్యని ఎవరైతే అమ్మాయిని దత్తత తీసుకుని వివాహం జరిపించడం అనేది ఒక పద్ధతి అయితే, ఒక బీద కుటుంబంలో ఉన్న అమ్మాయిని చక్కగా తీసుకుని ఆ అమ్మాయికి కావాల్సిన సంరక్షణ చేసి ఆ అమ్మాయికి కావాల్సిన వివాహ సంబంధమైన స్థితిలో అన్ని ఏర్పాటు చేయడం కూడా ఒక కన్యాదానం. మనకు ఏడు జన్మలుగా ఉన్న దోషం అంతా పోతుంది కన్యాదానం చేయడం వల్ల అంటారు. ఇది పన్నెండింట్లో కేతు ఉండడం వల్ల ఏడు జన్మలో ఉన్న దోషం పోవడం అంటే బ్యాలెన్స్ షీట్ క్లియర్ అయినట్టు లెక్క మాట. అలాగే క్షేత్ర నిర్మాణం చేసేటప్పుడు కానీ ఆ క్షేత్రంలో కొన్ని వేల మంది వస్తారు, ఒక నిత్య అన్నదానం జరుగుతుంది, దైవ సంబంధమైన స్థితి ఏర్పడుతుంది, ఒక అద్భుతమైన శక్తిగా వెలుగుతుంది, జన్మ జన్మాంతరం మనకు చేయన చేసిన పాపాలన్నింటినీ నివృత్తి చేస్తుంది. కాబట్టి క్షేత్ర నిర్మాణం అనేది మన మోక్ష మార్గం చెప్తున్నమాట. పన్నెండింట్లో కేతు ఉన్నవాడికి అటువంటి ఆలోచనలు వస్తుంటాయి. ఆలయ నిర్మాణం, అదేవిధంగా మనం విగ్రహ ప్రతిష్టలు. ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలంటే విగ్రహానికి ఒక శక్తి ఇవ్వాలి, దానికి ఒక యంత్రం పెట్టాలి, ఒక రత్నం లాంటి విగ్రహాన్ని పెట్టాలి, దాని మంత్ర జపం చేయాలి. ఇవన్నీ చేసి ఆ విగ్రహం ద్వారా ప్రజలకి ఒక రకమైన విశ్వాసపూరిత ఆ భగవంతుడి యొక్క కటాక్షాన్ని కలిగించే చేసే ప్రయత్నం ఏదైతే చేస్తారో అది ఏడు జన్మల ముందు ఉన్న పాపాలన్నీ పోగొట్టేస్తుంది. అలాగే ఒక పుష్కరిణి కడితే, పుష్కరిణి అంటే నీళ్లతో కూడిన స్వామివారి దగ్గర ఉన్న పుష్కరిణి, స్వామివారిని ఎప్పుడు స్నానం చేయించే పుష్కరిణి అన్నమాట. అటువంటి పుష్కరిణి కట్టినప్పుడు ఆ పుష్కరిణిలో వేల కోట్ల మంది జనాలు ఎప్పుడైతే స్నానం చేసి పునీతులు అవుతారో అటువంటి పుష్కరిణి కట్టించినందుకు ఏడు జన్మల పాపాలు పోతాయని చెప్తుంటారు. ఇలాగే పుష్కరిణి తర్వాత నూతులు తవ్వించడం, గ్రామాలలో నూతులు నీళ్లు లేనప్పుడు ఆ నూతులు తవ్వించినప్పుడు ఆ గ్రామం అంతా శుద్ధి జరుగుతుంది. కాబట్టి అటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ఎవరైతే చక్కటి నీరు, చక్కటి ఆహారము, చక్కటి ఆరోగ్యము ఇస్తూ ఎవరైతే చేసే పూర్వ రాజుకాలంలో ఇవన్నీ చేసేవారు. అటువంటి పని చేయడం వల్ల అంటే మోక్ష మార్గం కనబడుతుంది, ఏడు జన్మల వరకు ఉన్న దోషం అంతా పోతుందని చెప్తానమాట. మాతృపితృ దోషాలు ఏవైతే ఉన్నా అవన్నీ పోవడానికి పన్నెండింటిలో కేతు ఉన్నప్పుడు ఈ జన్మలోని దానికి కావాల్సిన ప్రక్రియలన్నీ మన చేత చేయిస్తారని చెప్తానమాట. ఇలాగ పన్నెండింటిలో కేతు ఉండడం వల్ల అంటే ఆ వ్యక్తికి మరో జన్మ ఉండదు కాబట్టి ఆఖరి క్షణంలో కూడా ఆ భగవతత్వాన్ని తెలుసుకుంటూ భగవంతుని ఈ కళతో చూసే అంత అద్భుతమైన స్థితి కూడా ఏర్పడుతుంది సాధన ద్వారా అని చెప్పడానికి అవకాశం ఉందన్నమాట. అంటే జ్యోతిషాస్త్రం అనేది ఆధ్యాత్మిక చింతనకి ఎంత దగ్గర సంబంధం ఉందో చూడండి. మహా అద్భుతం పన్నెండింటిలో కేతు ఉన్న వాళ్ళకి. లగ్నం ఏదైనప్పటికీ పన్నెండింటిలో కేతు ఈ జన్మ ఆఖరి జన్మ చెప్తుంది కాబట్టి అటువంటి కేతు ఉన్న వాళ్ళు ఎవరైనా మా ప్రదేశానికి వచ్చిన, మా ఆశ్రమానికి వచ్చినప్పుడు వాళ్ళతో కొన్ని కార్యాలు కూడా చేయిస్తుంటారు అద్భుతంగాను. నలభై సంవత్సరాలు దాటిన తర్వాత పన్నెండు ఇంట్లో కేతు ఉన్న వాళ్ళకి మోక్ష మార్గం కనబడుతుందని చెప్తాం. అదే నిజమైన అసలైన రాజమార్గంలో రాజయోగం పొందడం చెప్పేద్దాం.
శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.